ఇప్పుడు మనతో పాటు లక్ష్మమ్మ గారు మనతో ఉన్నారు. ఈమె రోజు ఆ శివుని దగ్గరికి వచ్చి శివునికి పూజలు చేసుకొని వెళ్తూ ఉంటారంట. అసలు ఆమె మాటల్లో ఈ గుడి చరిత్ర, ఆ శివుని యొక్క విశిష్టత, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి.
వస్తుంటా వెళ్తూ ఉంటా, పూజ చేసుకుంటా. శ్రావణ మాసాల వచ్చి నాలుగు రోజులు పదకొండు రోజులు దీక్ష చేసి వెళ్ళిపోతా.
ఓకే. ఇది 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 సన్యా సన్యాసం.
సాధుడు సన్యాసావు ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ఓ, సన్యాసం తీసుకొని.
అవు.
మరి ఫ్యామిలీ ఎవరైనా ఉన్నా?
ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవరు లేరు, ఒంటరిగానే ఉంటా.
ఓకే. యాక్చువల్గా మీది ఎక్కడ?
మాది పాపరా ఆర్మూరావు మాది.
ఓకే ఓకే. మొత్తం ఫ్యామిలీ ఎవరు లేరు?
ఉన్నా లేరు ఇప్పుడు నా నా అందులో
లేరు, మీ దగ్గర లేరు. ఓకే, మీరు మొత్తం ఇక దేవుడికి అర్పితం.
దేవునికి అర్పితం.
ఓకే. ఇది మళ్ళీ ఎన్ని రోజులు అలాగా ఇది కం ఉండ
కంటిన్యూగానే ఇక
ఇక పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళేంత వరకు అంతే.
అంతే.
సరే, ఇప్పుడు ఈ గుడి గురించి మీ మాటల్లో.
బేల్పత్రి శ్రావణ మసాలా లక్ష ఇరవై ఐదు వేలు ఒక నెలంతట కావాలి.
ఓకే. అంటే లక్ష ఇరవై ఐదు వేలు ఒక నెల అంతటికి కావాలంటే రోజుకి ఇన్ని బిల్వ
రోజుకు ఎంత తీసుకొస్తే అంత అర్పణ చేస్తాం మేము.
అంటే ఇన్ని బిల్వ పత్రాలు అనేం లెక్క ఉంటుందా?
లెక్క ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఎనిమిది వేలు తెచ్చిండ్రు, తర్వాత రేపు ఎంత తీసుకొస్తే అంత రోజు రోజు రాసి పెడతారు ఆఖరి దాకా అమావాస్య అంత వరకు.
ఓకే.
గుండంలా ముందు ఏమైందంటే దాంట్లో గిన్నె బియ్యం కట్టి ముళ్ళ కట్టి వేస్తే అన్నం ఐదు నిమిషాలలో బయటకు వస్తుంది. అయితే
నాకు మీరు ఒకటి చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుడికి మీరు వస్తున్నారు? ఎప్పటి నుంచి
నేను ఇరవై సంవత్సరాలు అవుతుంది వచ్చుడు పోవుడు.
మీరు ఇక్కడికి వచ్చి రాబట్టి? అప్పుడు ఎలా ఉంది ఈ దేవాలయం, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు అంతే ఉంది, ఇప్పుడు అంతే మంచిగానే అయింది. ఇప్పుడు
అప్పుడు ఇలానే ఉండేనా కొంచెం?
ఇలానే ఉండే పబ్లిక్ మొత్తం రూమ్లల్లో వాళ్ళు వ్యాధి వాళ్ళు ఉంటుండ్రి, ఒక వాళ్ళు ఉంటుండ్రి.
ఎవరు కుష్టు వ్యాధి వల్ల?
ఇక తెల్లగా ఇట్లా ఇవన్నీ కూలగొట్టిర్రు.
రూములు రూములు ఎక్కడున్నాయి?
అక్కడ బయట బా బంగ్లా ఉంది చూడు, దాంట్లో అక్కడ రూములు ఉండే, అవి చూసావు కదా.
అవి చూశాను అవి చూశాను.
అక్కడ బయట ఇటు ఉందా చూడు దీనికి ఎదురుగా, దాంట్లో కూడా పట్టరాని మంది ఉంటుండ్రి.
ఎవరికైనా తగ్గాయా జనరల్గా?
తగ్గినాయి. ఇక్కడ ఫోటోలు ఉన్నాయి. ఆ పిల్లడు మూగలాగానే కాళ్ళు చేతులు లేకుండే, ఆయన కాళ్ళు చేతులు వచ్చినాయి, మాట్లాడుతుండే. ఇప్పుడు బాగా అవుతారు. మనం చేసుకుంటే ఆత్మశుద్ధి చెయ్యాలి, చేస్తే అది కరెక్ట్ అవుతుంది.
ఆత్మశుద్ధితో చేసుకోవాలంటారు.
తగ్గదన్న సమస్యనే లేదు ఇక్కడ. టాబ్లెట్లు ఉంటాయి, సబ్బులు ఉంటాయి, అవన్నీ ఆయుర్వేదిక్ చేస్తారు వీళ్ళు.
ఓకే ఓకే. ఈ ఇవి అడవిలో దొరికిన వనమూలికలతో. ఓకే ఓకే అమ్మ, చాలా చాలా విలువైన సమాచారాన్ని మాకైతే ఇచ్చారు. ఇది అమ్మ మాటల్లో.